అంశాలు తెలియాలంటే ఈరోజు ఫ్రీడమ్ ఆఫ్ వాల్ ఉండాలి. మన సిటీలో ఫ్రీడమ్ ఆఫ్ వాల్ లేదు. పోస్టర్స్ ఫ్రీ సిటీ అని చెప్పి అన్నారు వాళ్ళు అన్నారు. మరి ఎప్పుడు విషయాలు తెలుస్తాయి? ఈరోజు పత్రిక అందరికీ అన్ని విషయాలు తెలిసే అవకాశం ఉంటుందా? దినపత్రిక ఒక రోజు వస్తుంది, ఇటు తిప్పితే ఆ వార్త తిరిగిపోతుంది. అసలు ఈ వార్త, ఈ పేపర్లో వచ్చిన వార్త ఎంతమంది చూశారు? ఈ రకంగా ఎటువంటి చర్చ లేకుండా, పాలక మండలి లేకుండా మున్సిపల్ కార్పొరేషన్ నుంచి అధికారులు ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటూ ఈ రకమైన నిర్ణయాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండోది, ఇదే మున్సిపాలిటీల్లో అధికార పార్టీ ఎమ్మెల్యేలకు సంబంధించిన వాళ్ళ పేట నాయకులు, వీధి నాయకులు పెద్ద పెద్ద నిలువెత్తు కటౌట్లు ప్లస్ సెంటర్లోనే ఉన్నాయి. అవి కనబడవు మున్సిపల్ అధికారులకి. ఒక సామాన్యుడు వాడి ఇంటి ముందు ఇంకో చోట ఒక చిన్న బడ్డీ పెట్టుకుని దానికి ఒక బోర్డు పెట్టుకుంటే రోడ్డు మీద టౌన్ ప్లానింగ్ అధికారులు వచ్చి వ్యాన్లు వేసుకొచ్చి లారీలు వేసుకొచ్చి వాటిని పట్టుకుపోతారు. అవి మాత్రమే అడ్డంగా ఉంటాయి. ఈరోజు ఏ రోడ్లో అయినా సరే పది నుంచి పదిహేను అడుగులు పెద్ద ఎత్తున కటౌట్లు ఉన్నాయి. అవి కనబడట్లేదా టౌన్ ప్లానింగ్ వాళ్ళకి? అవి అడ్డం కాదా? ఒక టీ బండికి బయట ఇక్కడ టీ షాప్ కలదు, లేదా ఒక భోజనం హోటల్కి బయట చిన్న భోజనం తయారు అనే చిన్న బోర్డు పెడతారు. మూడు అడుగులు బోర్డు కూడా ఉండదు అది. లేకపోతే చెరుకు చెరుకు రసం షాప్ ఉంటుంది, అదో చిన్న బోర్డు పెడతారు లోపల కనబడదని చెప్పి. ఆ బోర్డులన్నీ అడ్డం వస్తాయి, అన్నీ పట్టుకుపోతారు. మనకి పెద్ద పెద్ద గుట్టలు కనబడతాయి మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్కి వెళ్తే. కానీ ఈ పెద్ద పెద్ద పదిహేను అడుగులు కటౌట్లు వాళ్ళకి ఏం అడ్డం రావు. రీసెంట్గా మన మేడే జరిగింది, కార్మిక దినోత్సవం. అన్ని కార్మిక సంఘాలు కార్మికులకి అది పండగ, ఎనిమిది గంటల పనివిధానం కోసం జరిగింది. అన్ని కార్మిక సంఘాలు జరుపుకున్నాయి, జెండాలు ఎగరేసారు, తోరణాలు కట్టుకున్నారు. ఎర్ర జెండాలకు ఒక రోజే టైము, పచ్చ జెండాలకు నెల రోజులు టైం ఉంది. నందన్ నగర్ జంక్షన్లో పచ్చ జెండాలు కట్టారు, ఎర్ర జెండాలు కట్టారు. ఎర్ర జెండాలు రెండో రోజుకు లేవు, మే రెండో తారీఖు. పచ్చ జెండాలు మాత్రం నెల రోజులు, రెండు నెలలు ఉంటాయి. మరి ఏంటిది? రూల్ ఉంటే అందరికీ ఒకటే రూల్ పెట్టండి, లేదంటే ఎవరి స్తోమతకి వాళ్ళ ఓపికకు వదిలేయండి. అధికార పార్టీకి అయితే ఒక రూలు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి ఒక రూలు, హక్కులు అడిగే వాళ్ళకి ఒక రూలు. ఇలాంటి రూల్స్ పెట్టేటువంటి పద్ధతి అయితే ఇది ప్రజాస్వామికం కాదు.